అయితే మీరు రేవంత్ రెడ్డి గారి కంటే ముందు మీరు ఒక మాట అన్నారు. గతంలో ముఖ్యమంత్రి గారు కోటలో ఉంటుండే, గడిలో ఉంటుండే, కలవడానికి వీలు కాకపోతుండే, మంత్రులను కలిస్తే మేము ఏం చేయలేమని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీకు ముఖ్యమంత్రి గారికి డైరెక్ట్ యాక్సెస్ ఉంది. మీరు ఈ నిరుద్యోగ సమస్య తీసుకొని ఇప్పుడు ప్రధానంగా నిరుద్యోగులలో ఉన్నది ఒక మూడు ప్రధానం సార్. ఒకటి గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించింది ఒకటి, ఇంకొకటి డిఎస్సికి సంబంధించింది ఒకటి, జియో 46కి సంబంధించింది ఒకటి. ఈ మూడు ప్రధానమైనటువంటి ఇష్యూస్ని తీసుకొని మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళారు, మీరు ఎన్నిసార్లు చర్చించారు?
ఇప్పుడు ప్రతిదీ మీరు ఆ పద్ధతుల్లో అడిగితే శంకర్ గారు అది పద్ధతి కాదు. అది నువ్వు ఎన్నిసార్లు పోయినావు, పోతే ఏమన్నాడు, ఇవన్నీ మీరు అడిగితే ఎట్లా? నా పద్ధతుల్లో నేను కన్వే చేస్తా. కొన్ని చెప్పేటివి ఉంటాయి, కొన్ని చెప్పవలసిన అవసరం లేదు. ఆ రకంగా మీరు ఇంటర్వ్యూ చేస్తే ఏం ప్రయోజనం చెప్పండి, ఎవరికి లాభం అవుతుంది దాంతో?
అంటే రహస్యంగా చర్చలు అంటే ఈ విషయాలని నిరుద్యోగుల సమస్యలు అట్లా రహస్యంగా మాట్లాడుతున్నారు సార్.
మీరు అట్లా మాట్లాడకండి. అట్లా మాట్లాడదలుచుకుంటే నేను పోతా, ఇక మీ పద్ధతుల్లో మీరు
సార్
లేదు అట్లా అట్లా అట్లా
చెప్పండి.
అట్లా కాదు,
అట్లా
అట్లా అట్లా మిమ్మల్ని
ఒక చిన్న
పద్ధతి కాదు.
ఇబ్బంది పెట్టడం మా
క్వశ్చన్ సార్.
లేదు, ఇప్పుడు శంకర్ గారు విషయం ఏంటంటే మీరు ప్రశ్న అడగండి, నువ్వు ఎప్పుడు పోయినావు, తేదీ చెప్పు, ఏ నిమిషం కలిసినావు, ఆయన ఏమన్నాడు, ఇట్లా మాట్లాడితే ఏం లాభం అండి?
ఇంటెన్షన్ కాదు సార్. అంటే
నేను చెప్పేటివి ఉంటాయి, చెప్పకూడని ఉంటాయి. అన్నీ మీతో నేను ఎందుకు చర్చ చేస్తా, చెయ్యను నేను. కొన్ని
సార్ ఒకటి సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగులను ఉద్దేశించే పెయిడ్ ఆర్టిస్టులని లేదంటే అడ్డా కూలీలు అనేసి ఇట్లాంటివి అన్నారు.
ఏదన్నా తప్పండి.
ఈ మాటలతో అంటే బీఆర్ఎస్ నాయకులు కూడా వాళ్ళ వెనకాల ఉండి నడిపిస్తున్నారు ఈ ఆందోళన అనేసి అన్నారు.
ఆహా, అది
ఈ మాటలతో మీరు ఏకీభవిస్తారు? అట్లనే ఇంకోటి సార్, ఇట్లా
ఇప్పుడు విషయం ఏంటంటే అట్లా నేను మళ్ళా ఇంతకుముందే చెప్పిన, నిరుద్యోగులు కూడా పౌరులే, వాళ్ళ డిమాండ్లు కూడా న్యాయమైన డిమాండ్లే. ఏ డిమాండ్లైనా పరిష్కార యోగ్యం ఉన్నాయా లేవా అనేది ప్రభుత్వం పరిశీలించాలి, సంప్రదించాలి. సంప్రదించేటప్పుడు తప్పకుండా ప్రభుత్వం దృష్టికి రకరకాల పద్ధతుల్లో తీసుకుపోతాం.
అంటే ఇంత వేగ్గా
కొన్ని నేనే కలుస్తా, కొన్ని వేరే వాళ్ళ ద్వారా చెప్పిస్తాను. ఇట్లా కాదు సార్, ఈ సమస్య ఇబ్బంది ఉంది, మీరు పెద్దలుగా ఒక మాట ప్రభుత్వానికి చెప్పండి అని కొందరు పెద్దలకు చెప్తాం, కొన్ని మంత్రులకు చెప్తాము. ఎట్లయినా చర్చకి ఇట్లా నడవద్దు, ఇట్లా పద్ధతి కాదని చెప్తాం. రకరకాల పద్ధతులు ఉంటాయి. అవన్నీ నేను ఎట్లా చెప్పగలుగుతానండి? అవి పద్ధతి కాదు.
వేగ్గా
అది
అంటే సమస్య ఈ ప్రశ్నలన్నీ ఎందుకు వస్తున్నాయంటే బేసిక్గా ఏ మంత్రిని అడగట్లేదు నిరుద్యోగులు, ఎవరిని అడగట్లేదు.
ఆరోపణలు చేస్తున్నా కూడా.
మేము ఫీల్డ్కి వెళ్ళినాం అందినాం, ఎవరిని అడగట్లేదు.
అడుగుతారు
కోదండరామ్ గారు ఎందుకు ఇప్పుడు మాట్లాడతలేరు అనేటువంటి ప్రశ్ననే ప్రధానంగా వస్తుంది సార్. మీకు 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 అధికారం ఉందని మేము చెప్పట్లేదు.
వస్తున్నది. ఇప్పుడు శంకర్ భాయ్, నేను పావు గంట సేపు నీకు సమాధానం చెప్పిన. కోదండరామ్ మౌనంగా లేడు. కోదండరామ్ ఆ డిమాండ్లు మేము వాళ్ళకు మద్దతు లేమనేది కరెక్ట్ కాదు. నా వంతు ప్రయత్నం పరిస్థితిని బట్టి మేము ముందు కూడా చేస్తున్నాం, ఇవాళ కూడా చేస్తున్నామని చెప్పిన. అయినాక కూడా మీరు దాంట్లో కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు చర్చలు నడిపితే ఏం ప్రయోజనం చెప్పండి? ఇట్లా చేయకండి మీరు.
అంటే ఉద్దేశం అది కదా సార్.
Right sir.
ఆ కోదండరామ్ గారు అంటే తెలంగాణ సమాజం మొత్తంలో ఒక ఉన్నతమైన స్థానం ఉన్నది, జేఏసీ చైర్మన్గా తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తిగా. బట్ ఇప్పుడు అదే వ్యక్తిని సమాజంలో ఒక ఏమంటారు నిరుద్యోగులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నాడు అనే ఒక ఆ భావం వచ్చింది. అది మా బాధ. మీరు ఇంకో రకంగా అర్థం చేసుకోవడానికి కాదు.
నేను అనేది ఏంటంటే ఈ రకంగా ధర్నా 2015లో కూడా చేసిండ్రు, ముట్టడి చేసిండ్రు, నన్ను హరగోపాల్ సార్ను ఘెరావు చేసిండ్రు. నేను చెప్తున్నా కదా, నేను 3 ఉదంతాలు కూడా మీకు చెప్పిన, ఇలా కొత్తగా కాదు. బాధ కలిగినోడు వస్తాడు, గొడవ చేస్తాడు, అడుగుతాడు. అడగటానికంటే నా మీద ఉన్న నాతో ఉన్నటువంటి సంబంధాల రీత్యా వాళ్ళు అడుగుతారు. మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం, వాళ్ళు తప్పు, వాళ్ళ డిమాండ్లు అబద్ధము, ఏ నేనేం అంటలేను. నేను ఆ మాట కూడా గతంలో అనలే. ఏవైనా డిమాండ్లు ఏవైనా కావచ్చు కాక పరిష్కారానికి చర్చలు, సంప్రదింపులు సరి అయిన పద్ధతి. వ్యతిరేకత అనేది మనము రాజకీయ దృక్పథం తీసుకున్న టీఆర్ఎస్ పట్ల ఒక అభిప్రాయము గవర్నమెంట్కు ఉండొచ్చు, నాకు కూడా ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లల ఆత్మహత్యలకు కారణమైనటువంటి వాళ్ళు ఇవాళ వచ్చి నీతులు చెప్తానంటే నేను వినటానికి సిద్ధంగా లేను. నేను సిద్ధంగా లేను. నేను ఆ పిల్లలు, నేను వాళ్ళ ఇళ్ళకు పోయినా, వాళ్ళ సంగతి చూసినా, వాళ్ళ పరిస్థితి చూసినా, ఉద్యోగాల కోసం ఇన్ని ఖాళీలు ఉన్నాయి నోటిఫికేషన్లు చెప్పమంటే అబద్ధాలు చెప్పినటువంటి వాడి మాట నేను వినటానికి సిద్ధంగా లేను. 1,34,000 పోస్టులు మేము భర్తీ చేసినామని అబద్ధాలు ప్రచారం చేస్తే చర్చకు రండి అని పిలిస్తే ఒక్కనాడు సమాధానం చెప్పలేదు. తెల్లారి మళ్ళీ అబద్ధాన్ని ప్రచారం చేసిండ్రు. మళ్ళీ నేను అవన్నింటినీ నేను ఎట్లా వింటానండి? వాళ్ళు పక్కన కూర్చొని నేను ఎట్లా మాట్లాడగలుగుతా? నేను మాట్లాడితే న్యాయం అవుతుందా అది? నేను విడిగా ఏది చేసినా నా ప్రయత్నం నేను చేస్తా అంటున్నా కదా.
అంటే సమస్య ఏమవుతుందంటే సార్, ఇప్పుడు వాళ్లకు ఎవరైతే మీరు చెప్తా ఉన్నారో వాళ్ళని ఓడగొట్టడమే ఈ ప్రజాస్వామ్యంలో పెద్ద పనిష్మెంట్. ఎవరికైనా కానీ ఒక రాజకీయ పార్టీని ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టడం, ఇలా కేసీఆర్ని తీసుకుపోయి ఇంట్లో పరిమితం చేసిరంటే దానికి ప్రజలు వేసినటువంటి శిక్షనే కదా. ఈ నిరుద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని, లేకపోతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళ శిక్ష వల్లనే వాళ్ళు ఇలా అధికారం కోల్పోయారు. వాళ్ళు చేసినటువంటి మిస్టేకే మళ్ళీ ఈ గవర్నమెంట్ కూడా చేయడం వల్ల అదే నిరుద్యోగులు మళ్ళీ రోడ్డెక్కుతున్నారు అనేటువంటి ప్రశ్న నుంచి వస్తున్నటువంటి ఇవే ఇవన్నీ సార్. అంతకుమించి ఇంకొకటి.
అంటే శంకర్ భాయ్, నేను మళ్ళా చెప్తున్నా, కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టి నువ్వు ఇంటలేవు నువ్వు. నేను చెప్పేది, నేనేమన్నా సమస్య స్వభావం మారింది అన్నానా? దృష్టిలో పెట్టుకో దాన్ని సీరియస్గా. ఇవాళ ఉన్న సమస్య స్వభావం వేరు, అర్థమైందా?
అప్పుడు నిరుద్యోగులే, ఇప్పుడు నిరుద్యోగులే కదా సార్.
ఎట్లనైనా నువ్వు ఇక్కడ జర్నలిస్ట్గా వచ్చి కూర్చున్నావు, నువ్వు అట్లా మాట్లాడితే నేను ఏం చెప్పాలి?
అప్పుడు నిరుద్యోగులుగా ఉన్నారు, అప్పుడు నిరుద్యోగులుగా ఉండి.
అవును నాయన, నేను చెప్పేది కాదు, నేను చెప్పేది విను. నువ్వు గొడవ పెట్టుకోవటానికి వస్తే నేను లేచి వెళ్ళిపోతా, మీ ఇష్టం.
Yeah yeah please sir, please.
అది పద్ధతి కాదు.
లే లే మీరు అట్లా అట్లా మీరు మిమ్మల్ని అగౌరవపరచడం మా ఉద్దేశం కాదు సార్.
ఇప్పుడు
అసలు మీరు
మీకు శంకర్ భాయ్, నేను మళ్ళా కూడా మీకు స్పష్టంగా చెప్తున్నా, నేను ఆమెకు సూటిగా చెప్పిన, మీరు టీఆర్ఎస్ అనుకూలమైన ఛానల్ మీది, మీ దగ్గర వచ్చి మేము కూర్చుంటే మేము మాట్లాడలేమంటే వారు
అట్లా అనుకుంటే కష్టమవుతుంది సార్. మరి మీరు ఇట్లా మమ్మల్ని ఒక ఛానల్ ఒకరికి అనుకూలంగా చేయడం వల్ల మేము అసలు I can't accept అండి. మీరు ఇట్లా మాట్లాడడాన్ని నేను యాక్సెప్ట్ చేయను.
Sir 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 please కూర్చోండి సార్.
Please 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 కూర్చోండి. అంటే మీరు మీరు అట్లా ఒక ఛానల్ని ఒక దానికి ఎట్లా చేసి పెడతారు
సార్ కూర్చోండి,
అట్లా కాదు,
sir?
కూర్చోండి సార్,
నేను నీతోని ముందు చెప్పలే కదా.
కూర్చోండి సార్,
sir నేను ఏమంటున్నా, మీరు కూర్చోండి sir, 2 నిమిషాలు కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ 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 కూర్చోండి, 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 ప్లీజ్ కూర్చోండి,
కూర్చోండి సార్, ప్లీజ్ ప్లీజ్ సార్, కూర్చోండి సార్, నా కూర్చోండి సార్, ప్లీజ్ సార్.
ఏదైనా ఒక పద్ధతి ఉంటుంది. మీరు 10 మంది కూర్చొని నా మీద దాడికి వస్తే ఏం లాభం?
please please please. No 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 no, దాడి అనేది ఏం లేదండి, మేము గౌరవిస్తాము.
సార్ మిమ్మల్ని మేము చాలా గౌరవిస్తాం సార్, మా తండ్రిలాగా.
మీరు అస్సలు
ఇదే నా పద్ధతి. నేను ఒక సమాధానం చెప్పినాక వాడు నిరుద్యోగి కాదా? నాకు తెలియదా? సమస్య స్వభావం వేరంటే నీకు అర్థమైతలేదా? సమస్య స్వభావం వేరని అంటలేనా? వాళ్ళు రోడ్ల మీదకి వచ్చిండ్రు, వాళ్ళని వినాలనే అంటున్నా నేను. అన్నానా లేదా? అన్నాక నువ్వు అడిగిన దాంట్లో అర్థమేమొస్తున్నా చెప్పు. ఏ పద్ధతిగా శంకర్ భాయ్, నేను నీతోనిది రెండోసారి ఇట్లనే జరిగింది.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మా ఇంట్రెస్ట్. అంటే మీరు మమ్మల్ని ఒక పార్టీకి మమ్మల్ని ముడిపెట్టడం అనేది మాకు వచ్చే బాధ.
మరి నువ్వు అట్లనే మాట్లాడుతున్నావు, అట్లే మాట్లాడుతున్నావు, అట్లే మాట్లాడుతున్నావు, నువ్వు అట్లే మాట్లాడుతున్నావు.
లేదు, మేము న్యూట్రల్గా ఉందాం అనుకుంటున్నాం సార్, పబ్లిక్ సైడ్ ఉందాం అనుకుంటున్నాం, అట్లేం లేదు సార్.
నువ్వు ఏదన్నా ఇంకో 10 నిమిషాల్లో ముగించండి.
యా ప్లీజ్. అంటే మీరు ఇబ్బంది పడుతున్నారు, మాకు అది అర్థమవుతుంది. కానీ అంటే ఇప్పుడు సమస్య ఏమవుతుందంటే సార్, ఇప్పుడు కోదండరామ్ గారినే ప్రధానంగా
అంటే మిమ్మల్ని
కాదు
తీసుకుంటారు
పబ్లిక్ గా ఇంకా
ఇప్పుడు
కాబట్టి
ఆదరిస్తారు సార్ బయట గ్రౌండ్ లెవెల్లో.
శంకర్, నేను ఏమి ఇబ్బంది పడతలేను, కానీ మీరు అడుగుతున్న ప్రశ్నల తీరు కరెక్ట్గా లేదు. మీరు ఒక పక్షం తీసుకొని దాడికి దిగుతున్నట్టుగా ఉంది. మీరు ఒక పక్షం అయితే చెప్పండి, ఇద్దరం మాట్లాడుకుందాం, కెమెరాలు బంద్ చేయండి, అట్లా మాట్లాడుకుందాం. ఇది కెమెరాలు బంద్ చేయండి, మాట్లాడుకుందాం.
సార్ మీకంటే ముందు బీఆర్ఎస్ వాళ్ళు కూడా వచ్చారు సార్, వాళ్ళని కూడా గిట్లనే అటాక్ చేసినాం సార్ మేము అందరం.
ఏం అటాక్ చేసిండ్రో ఏమో నాకేం తెలుసు, నేను చూడలేదు.
మీరు చూడండి సార్, ఆ ఇంటర్వ్యూ కూడా చూడండి, ఇట్లనే అటాక్ చేస్తాం. అంటే
ఏదున్నా కానీ ఒక పక్షం తీసుకోకండి. ఒకటి, రెండు, నాకు మీరు ఒక ప్రశ్న అడిగేటువంటి అవసరం మీకుంది, బాధ్యత మీది. నేను సమాధానం చెప్పినాక కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు చేస్తే ఏం లాభం?
రైట్ సార్, ఈ నిరుద్యోగ సమస్యను క్లోజ్ చేద్దాం సార్.
నువ్వు కాదు, నేను గవర్నమెంట్ నేను Government convey చేస్తా అని చెప్పినాక మీరు ఎప్పుడు కలిసినావు?
Sir please.
వాడు నిరుద్యోగి కాదా? నాకు తెలియదానే? నేను చెప్పేది నువ్వు వింటలేవు. నేనేమంటున్నా, సమస్య స్వభావం వేరు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమస్య కూడా పరిష్కారాలు వెతకాలి. వెతకకపోవటము, వాళ్ళను కూడా బీఆర్ఎస్ మీద ఉన్న కోపాన్ని విద్యార్థుల మీద ప్రదర్శించటం కరెక్ట్ కాదని కూడా నేను చెప్పిన. ఇంకా చెప్పినాక కూడా నువ్వు మాట్లాడితే అట్లే మాట్లాడితే ఏం లాభం? కొంచెం అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్నాక మీరు ఏమన్నా అడగండి, నేను సమాధానం చెప్తా. నేను ఏమంటున్నా, ఇద్దరూ ఒకటి కాదు. విద్యార్థులు పౌరులు, వాళ్ళు అడిగే ప్రశ్నల పట్ల సానుకూలంగా ప్రభుత్వం వినాలి, స్పందించాలి. రాజకీయ పక్షాల పట్ల మీకుండే వైఖరి వేరు. ఈ రెండింటిని వేరు చేసుకోకపోతే సమస్య వస్తుందనే మాట నేను చాలా సూటిగా చెప్పిన కదా.